సముద్రపు చేపల్ని చారు ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు నిమిషంలో చూపిస్తాను. కొద్దిగా జీవనం కరివేపాకు రెమ్మలు, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు, లైట్గా ఉప్పు కారం మసాలా అద్ది పెట్టుకున్నటువంటి ఈ చేపల్ని వేసిస్తున్నాను. ఎక్కువసేపు కలపకుండా జస్ట్ ఇది మామిడికాయ జ్యూస్, చింతపండు, బెల్లము, కొద్దిగా ఉప్పు కారము ఆయిల్లో వేసి బాగా చిక్కబడనిచ్చి ఆ ముద్దని ఇందులో వేసేసుకోవాలి. చాలా భద్రముగా దీన్ని కలుపుకోవాలండి. జరుగుతుంది కదండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా సిమ్ములో పెట్టేసుకొని ఇలా తెరులుతున్నప్పుడే కొంచెం మనం పసుపు, కొద్దిగా బెల్లాన్ని వేస్తున్నాను. మసాలా వేసుకొని దీన్ని ఇప్పుడు సిమ్ములో పెట్టి ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే ఇదిగోండి ఇలా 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 అడుగు పట్టకూడదు, చేప చెదరకూడదు. ఒక్క నిమిషం కుక్ అయిన తర్వాతను అబ్బబ్బబ్బబ్బ.